అందరికీ నమస్కారం. ఈరోజు అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ గారి అభిమానులు ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాం. పుష్పగుచ్చాలు అంది అందజేసి నివాళులర్పిస్తున్నాం. భారతదేశ రాజ్యాంగ రూపకల్ప గిరిజనులకు, హరిజనులకు, మైనారిటీలకు, బీసీలకు అనేక సంక్షేమ పథకాలు అందిస్తూ వారి యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి రూపకల్పన ఈరోజు మనము మన చదువులు, మన ఉద్యోగాలు, గిరిజనుల హక్కులు, చట్టాలు మనకు ఈరోజు ఆయన యొక్క భిక్ష అని మనము గర్వంగా చెప్పుకుంటున్నాం. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే ఈరోజు మనకు అందరికీ, గిరిజనులకు, మైనారిటీలకు, హరిజనులకు అందరికి కూడా శాసనంగా మనం భావిస్తూ, అంబేద్కర్ గారు ఆనాడు రాజ్యాంగం రాయబట్టే మనకు కొద్ది గొప్ప రిజర్వేషన్, ఉద్యోగ అవకాశాలు కానీ కల్పించడం జరిగింది. నేటికి మనకు స్వాతంత్రం వచ్చినప్పటికి కూడా గిరిజనులకు, హరిజనులకు వివక్షతో మనము సమాజంలో అలాగా నెట్టేయబడుతున్నారు. ఈ సమాజంలో అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను యువత ముందుకు తీసుకెళ్తూ సమాజంలో మనం కూడా ఎదగాలి. సమాజంలో అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు, బడుగు బలహీన వర్గాలకు కల్పించినటువంటి హక్కులు, చట్టాలు పటిష్టంగా అమలు చేయాలంటే మనమందరం కూడా కలిసికట్టుగా ఆయన యొక్క ఆశయాలను మనం నెరవేర్చడం కోసం ప్రతి ఒక్క గిరిజనులకు, హరిజనులకు ఆయన ఆశయాలు, ఆయన చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు వాడవాడ గ్రామాల నుండి ఢిల్లీ స్థాయి వరకు, దేశ రాజధాని వరకు కూడా మహనీయుడు చిత్రపటానికి ఘనంగా నివాళులర్పిస్తున్నారు. ఆ మహనీయుడు ఈరోజు లేకపోతే మనకి ఇక్కడ అసెంబ్లీ కానీ, పార్లమెంట్లో కానీ మన కోసం మాట్లాడేటువంటి హక్కులు కానీ, చట్టాలు కానీ హరించిపోయేది. ఇప్పటికీ ఆయన ఇచ్చినటువంటి భిక్ష మనకు, ఆ భిక్ష ద్వారానే మనము అన్ని రకాలుగా ఇప్పుడు పొందుతున్నాం. సంక్షేమాలు కానీ, మనకున్నటువంటి చట్టాలు, హక్కులు హరిస్తున్నాయి. ఇప్పుడున్న కేంద్ర రాష్ట్ర